Praise the Lord. Telugu Bible Kathalu ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఇప్పటి వరకు మన ఛానల్లో అనేక మంది స్త్రీలను గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ రోజు నుంచి మన ఛానల్లో ఆదికాండ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న అరవై ఆరు పుస్తకాలను గురించిన పూర్తి వివరణను మీతో చెప్పాలి అని నేను ఆశపడుచున్నాను. అందులోనే భాగంగా ఆదికాండమును గురించిన పూర్తి వివరణ ఈ రోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆదికాండమును గూర్చి పూర్తి ఇంట్రడక్షన్ మీకు తెలియాలి అంటే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఆదికాండమును ఎవరు రాశారు అంటే మోషే. మోషేనే ధర్మశాస్త్రమును వ్రాసారు. ధర్మశాస్త్రము అంటే ఐదు ఖండాలు: ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము. ఈ ఐదు ఖండాలను మోషే రచించినట్లుగా ఈ ఐదు ఖండాలను ధర్మశాస్త్రము అని పిలుస్తారు. అయితే ఆదికాండం పూర్తి అయ్యి నిర్గమకాండం స్టార్ట్ అయ్యేసరికి సుమారుగా మూడు వందల ఇరవై సంవత్సరముల నుండి మూడు వందల యాభై సంవత్సరముల వ్యవధి ఉంటుంది అని అంచనా వేశారు. అంటే యోసేపు మరణం నుంచి మోషే జననం వరకు సుమారుగా మూడు వందల యాభై సంవత్సరములు జరిగాయి. అయితే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు గూర్చి తెలిసే ఛాన్స్ అయితే మోషే గారికి లేదు. ఎందుకంటే యోసేపు నుండి మోషే వరకు మూడు వందల యాభై సంవత్సరములు అయితే ఆదాము నుండి మోషే వరకు చూసినట్లయితే రెండు వేల ఆరు వందల సంవత్సరముల కాలం జరిగింది. రెండు వేల ఆరు వందల సంవత్సరముల ముందు జరిగిన విషయాలు మోషేకు ఎలా తెలుస్తాయి? కయీను, హేబేలు మరణం అసలు మోషేకి ఎలా తెలిసింది? అసలు ఆదికాండమును ఎలా వ్రాసారు అంటే మోషే తన సొంత తెలివితేటలతోనూ లేదంటే తన సొంత ఆలోచనలతోనూ ఆదికాండమును లేకపోతే ధర్మశాస్త్రమును వ్రాయలేదు, గాని దేవుడే మోషే చేత వ్రాయించారు. ఆదికాండము ఐదవ అధ్యాయం మనం చదివినట్లయితే అక్కడ ఆదాము దగ్గర నుండి వంశావళులు మనకు కనబడతాయి. వంశావళులు అంటే ఎవరు ఎవరికి పుట్టారు అనే విషయాన్ని తెలియజేస్తుంది. అయితే ఇక్కడ మోషే ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తికి పుట్టాడు అని చెప్పడం మాత్రమే కాదు గాని ఆ వ్యక్తి పుట్టేటప్పుడు తన యొక్క తండ్రి వయసు ఎంత అని వివరంగా చెప్పడం జరిగింది. ఇలా ఆ వ్యక్తి ఎన్ని సంవత్సరాలకు పుట్టాడు, తన తండ్రి వయసు ఎంత, తన కుమారుని కనేసరికి తన తండ్రి వయసు ఎంత, ఇవన్నీ కూడా అంత క్లియర్గా ఎలా చెప్పారు? సుమారుగా రెండు వేల ఆరు వందల సంవత్సరముల ముందు జరిగిన విషయాలన్నీ మోషే చూడలేదు కదా. వంశావళులు కూడా మోషే ఎలా చెప్పాడు అనే ప్రశ్న మీలో రావచ్చు. అది కేవలం మనుషులు తలుచుకుంటే జరగదండి. మోషే రెండు వేల సంవత్సరముల వంశాన్ని పేర్లతో సహా వ్రాయించారు అంటే ఎవరికి సాధ్యం? తండ్రి అయిన దేవుడే మోషే చేత వ్రాయించారు కాబట్టే అవన్నీ కూడా సాధ్యమైనాయి. ప్రపంచంలో ఇంత అద్భుతంగా మానవ చరిత్రను గూర్చి లిఖించిన గ్రంథం ఏదైనా ఉందా అని అంటే అది ఒక్క బైబిల్ మాత్రమే. ఆదికాండమును ఎవరు వ్రాసారు? మోషే. ఆదికాండమును ఎప్పుడు వ్రాసారు? సుమారుగా క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల యాభై సంవత్సరముల నుండి పద్నాలుగు వందల పది సంవత్సరముల కాలంలో. దేవుడు మోషేను నాయకుడిగా ఎన్నుకున్నప్పుడు మోషే వయసు ఎనభై సంవత్సరములు. అంటే మోషే ఎనభై సంవత్సరముల తరువాత నలభై సంవత్సరములు మాత్రమే బ్రతికాడు.
ఈ నలభై సంవత్సరముల కాలంలోనే మోషే ఇశ్రాయేలీలను ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించి కనాను దేశానికి అరణ్యంలో నడిపించాడు. ఈ నలభై సంవత్సరముల కాలంలోనే మోషే ధర్మశాస్త్రమును వ్రాసాడు. ఆదికాండంలో అధ్యాయములు ఎన్ని? యాభై. ఆదికాండంలో వచనములు ఎన్ని? పదిహేను వందల ముప్పై మూడు. ఆదికాండం యొక్క అర్థం ఏమిటి? ప్రారంభము లేక ప్రారంభాల గ్రంథము. ఆదికాండంలో ముఖ్యమైన వ్యక్తులు ఎవరు? ఆదాము, హవ్వ, కయీను, హేబెలు, హానోకు, నోవాహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. చూసారు కదండి, ఈ వీడియోలో ఆదికాండం ఎవరు వ్రాసారు అని చెప్పుకుంటూ ఆదికాండం యొక్క ఇంట్రడక్షన్ గురించి చెప్పడం జరిగింది. రేపటి వీడియోలో ఆదికాండం నుండి మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటి అనే విషయాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. చూసారు కదండి, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న ప్రతి పుస్తకం యొక్క వివరణ మీకు పూర్తిగా తెలియాలి అంటే ఇక నుంచి మన ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడండి. అనేక మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.